Praise the lord. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దిన వాగ్దానము యెషయా గ్రంథం 55 అధ్యాయము 3వ వచనం. నేను మీతో నిత్య నిబంధన చేసేదను. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలమందు దేవుడు మనతో మాట్లాడుచున్నది, నేను మీతో నిత్య నిబంధన చేస్తానని సెలవిస్తున్నాడు. చూడండి, నిత్య నిబంధన చేసేదను అని అంటున్నాడు. అంటే చేసేదను అని దేవుడు చెప్తున్నాడంటే మనం ఏది చేస్తే ఆయన ఏం చేయబోతున్నాడు మనం ఇక్కడ గమనించుకోవాలి. నిత్య నిబంధన చేస్తాడట. నిత్యము అంటే తరతరాలు నిలిచే నిబంధన మన పట్ల స్థిరపరుస్తాడట. నిబంధన అంటే ఏంటి అంటే ప్రతి విషయంలో నిన్ను ఆదుకుంటాను. It's a promise. నిబంధన అంటే it's a promise. ప్రతి విషయంలో, ప్రతి వ్యాధిలో, ప్రతి బాధలో, ప్రతి కష్టంలో, ప్రతి ఆపదలో, నిస్సహాయ పరిస్థితిలో నేను నిన్ను ఆదుకుంటాను అనే నిబంధన నీ పట్ల స్థిరపరుస్తాను. అటువంటి నిత్యముగా ఉండే అటువంటి నిబంధన నీ పట్ల నేను చేస్తాను అని ఆయన సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి, ఆమేన్. అయితే ఎప్పుడు అటువంటి నిబంధన మన పట్ల స్థిరపరుస్తాడు అంటే ఆయన మాటలు చెవియొగ్గి వినినప్పుడు, ఆయన సన్నిధికి మనము వచ్చినప్పుడు. అనుకోవచ్చు, మేము ప్రతి సండే చర్చికి వెళ్తున్నాము కదా అని. No, no, no. ప్రతి సండే చర్చికి వెళ్ళటం వేరు, హృదయానుసారంగా ఆయన సన్నిధిలో ఆయనను వెతకటం వేరు. Praise the lord, హల్లెలూయా. ఆయన సన్నిధికి కొంతమంది వెళ్ళాలి కాబట్టే వెళ్ళాలి అన్నట్టుగా వెళ్తారు. అలా అయితే దేవుడు మన పట్ల నిబంధన స్థిరపరచడు. ఎప్పుడు స్థిరపరుస్తాడంటే ఆయనను పూర్ణముగా వెతుకడానికి ఆయన సన్నిధిలో మనము కనిపెట్టుకుని ఉన్నప్పుడు ఆయన మన పట్ల నిత్య నిబంధన స్థిరపరుస్తాడంట. ఆమేన్. ఈరోజు నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి కష్టాల్లో ఉన్నా, ఎటువంటి శ్రమల్లో ఉన్నా, ఎటువంటి వ్యాధిలో ఉన్నా, ఆదరణ లేకుండా ఉన్నా, ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతుంది, ఆయన సన్నిధికి రా, ఆయన మాటలు చెవియొగ్గి విను. ఆయన ఏం చెప్తున్నాడో హృదయముతో విను, చెవియొగ్గి విను, పెడచెవిన పెట్టొద్దు. ఆయన నీతో ఏం మాట్లాడుతున్నాడో శ్రద్ధగా విన్నట్లయితే అది నీ హృదయానికి తాకిద్ది. నువ్వేది చేయాలో అది దేవుడు నీతో చెప్తున్నాడేమో. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధగా ఆయన వాక్యం వింటావో, ఆయనకు పూర్ణంగా వెతకటానికి, ఆయన కనిపెట్టడం కోసం ఆయన సన్నిధికి ఎప్పుడైతే నువ్వు వస్తావో, ఆయన నీ పట్ల నిత్య నిబంధన స్థిరపరుస్తాడంట. ఆమేన్. Praise the lord. ఈరోజు నువ్వు గనక ఈ తీర్మానం చేసుకున్నట్లయితే, నేను ఇంకా ఇక నుంచి దేవుని సన్నిధిని ఆయనను కనిపెట్టడానికి వెళ్ళాలి, పూర్ణంగా పూర్ణ హృదయంతో ఆయన ఆరాధించడానికి వెళ్ళాలి, ఆయన వాక్యం ఏమి చెప్తున్నాడు శ్రద్ధగా వినడానికి వెళ్ళాలి.